హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు నేను స్ట్రీట్ స్టైల్ ఎగ్ మ్యాగీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంత బాగా వస్తుందని నేను అనుకోలేదు. ఇప్పుడు మ్యాగీని సూప్లో చేసుకొని తిని తిని బోర్ కొట్టేసిందా? ఇలా egg fry maggi ట్రై చేయండి, మీరు దీనికి ఫిదా అయిపోతారు అంతే. మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు సన్నగా కోసుకోవాలి, అలాగే క్యాప్సికమ్, మూడు ఎగ్స్, కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, క్యారెట్ ముక్కలు పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో తీసుకొని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో టూ గ్లాస్ వాటర్ వేయాలి. హైలో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు అందులో వన్ పించ్ ఆఫ్ సాల్ట్, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తాం విడివిడిగా మ్యాగీ రావడానికి. ఇప్పుడు మ్యాగీ ప్యాకెట్లు వేస్తాం. నేను మూడు వేసుకుంటున్నాను, మీరు రెండైనా వేసుకోండి, నాలుగైనా వేసుకోండి, అది మీ ఇష్టం. మ్యాగీని బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకుంటాం. టూ గ్లాసెస్ వాటర్ వేయాలి, అప్పుడు విడివిడిగా ఉంటుంది, అంటుకోకుండా మ్యాగీ. అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు గుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. ఈ మూడు గుడ్లు పగలగొట్టుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత దాన్ని అలా స్ప్రెడ్ చేయాలి, అప్పుడు బాగా రోస్ట్ అవుతుంది గుడ్డు అనేది. కింద నుంచి ఇప్పుడు మె మెల్లిగా కలుపుకోవాలి. బాగా నాన్ వెజ్ స్మెల్ రాకుండా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే స్మెల్ వస్తుంది. ఇది ఒక ప్లేట్లో తీసుకుంటాం మొత్తం. అందులోనే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి, అలాగే ఉల్లిపాయలు కూడా వేస్తాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటాం. అలాగే క్యాప్సికమ్ కూడా. మీకు రెడ్ ఎల్లో క్యాప్సికమ్ దొరకకపోతే గ్రీన్ ఒకటి వేసినా చాలు. వీటన్నిటిని ఇంకొకసారి బాగా ఫ్రై చేయాలి. చిటికెడు పసుపు, రెండు స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ఉప్పు. ఆల్రెడీ ఉప్పు ఉంటుంది మసాలాలో, అందుకే ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు మ్యాగీ మసాలా వేసేయాలి. వేసి కలుపుకోవాలి.
మసాలా అంత దీనిగా కలలేదు, అందుకే కొంచెం వాటర్ వేస్తున్నాను మసాలా మొత్తం కలవడానికి. కొంచెమే వేయాలి, ఎక్కువ వేయకండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని బాయిల్ చేసిన మ్యాగీ మొత్తం వేసేస్తాం. మెల్లిగా కలుపుకోవాలి కింద నుంచి మీద వరకు. గట్టిగా కలిపితే మళ్ళీ బ్రేక్ అయిపోద్ది, పీసెస్ లాగా అయిపోద్ది మ్యాగీ. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఎగ్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కొంచెం మగ్గనివ్వాలి మ్యాగీని. రెడీ అయిపోయింది, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. సేమ్ స్ట్రీట్ స్టైల్లో దొరికే ఎగ్ మ్యాగీ లాగే ఉంది. నేను ఎటువంటి సాస్లో యూజ్ చేయలేదు. మా హస్బెండ్కి ఇలా చేసి పెట్టాను, చాలా బాగా నచ్చింది. లాస్ట్గా చివరిగా ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.